అవును. మీరు చెప్పింది కూడా నిజమే. కానీ నన్నేం చేయమంటారు? నా చెయ్యి ఆటోమేటిక్‌గా ఎళ్ళిపోద్దనమాట. 7 సంవత్సరాల నుండి చేసి చేసి అదే ప్రాసెస్ అలవాటయిపోతుందనమాట. కానీ కంట్రోల్ చేసుకుంటా ఖచ్చితంగా. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు? కొంచెమైనా అర్థమయ్యేటట్టు చెప్పక్క. ఏం మాట్లాడుతున్నావు? ఒక్క ముక్క అర్థం కావట్లేదు అనుకుంటున్నారు కదా! ఖచ్చితంగా చెప్తా. మన వీడియోస్ డైలీ ఫాలో అవుతూ నన్ను సపోర్ట్ చేస్తున్న ఒక మంచి సబ్స్క్రైబర్ గురించి అయితే చెప్తున్నా. మా సిస్టర్ ఇట్లా కామెంట్ చేసింది. అక్క నీ డిషెస్ రోజు చూస్తున్నా. కొంచెం ఆయిల్ తగ్గించుకో అక్క అని మంచిగానే చెప్పింది. నాకు అదే అనిపించిద్ది. ఎప్పుడు కర్రీస్ చేసినా ఎందుకురా బాబు ఇంత ఆయిల్ వేసేస్తున్నా అనిపించిద్ది. కానీ ఏం చేయమంటారు, 7 సంవత్సరాల నుండి చేసి చేసి అలవాటైపోతుందనమాట. ఆటోమేటిక్‌గా నా చెయ్యి ఆయిల్ మీదకెళ్ళిందంటే కంట్రోల్ ఉండదనమాట. గుమ్మరిచ్చేస్తాను మొత్తం గ్లాస్ పెట్టి. ఈసారి నుండి అట్లా కాదని చెంచా పెట్టాను. మీ అందరికీ ఒక చిన్న టెస్ట్. ఇప్పటికి నేను ఎన్ని చెంచాలు ఆయిల్ వేసానో గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇంకోటి తెలుసుకున్నా, ఎప్పుడు ఆయిల్ వేస్తేనే కర్రీస్ టేస్టీగా వస్తాయేమో అనుకునేదాన్ని. ఈసారి అయితే అది బ్రేక్ అయిపోయిందనమాట. ఆయిల్ కొంచెం వేసినా టేస్టీగానే కుదిరింది. ఈసారి ఎగ్ పులుసు అయితే. వెళ్ళేటప్పుడు లైక్ చేసి వెళ్ళండి. ఉంటాను.